అక్క నువ్వు ముందు రా పద్మక్క.
కెమెరా పట్టుకొని వానలు పెట్టాలి ఆయనకి.
మా రిక్వెస్ట్ మేము తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున ఉద్యమకారులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయించాలని. ఎందుకంటే వాళ్ళ త్యాగాలు, వాళ్ళ ప్రాణాల త్యాగాల వల్ల సిద్ధించినటువంటి రాష్ట్రంలో ఉద్యమకారులకి, అమరవీరుల తల్లిదండ్రులకి అన్యాయం జరిగింది. అందుకే నా ఫలాలు వాళ్ళకి అందట్లేదు. వీళ్ళంతా కూడా రాస్తారోకోలు, ధర్నాలు చేసినటువంటి వాళ్ళు, పోలీస్ స్టేషన్లో పడ్డవాళ్ళు, జైళ్ళల్లో పడ్డవాళ్ళే. మేమంతా కేసీఆర్తో అరెస్ట్ అయ్యి ఈ జైల్లో కూడా ఉన్నాం. అట్లా వచ్చినటువంటి రాష్ట్రంలో ఆ ఫలాలు వీళ్ళకి అందకుండా కార్పొరేట్ శక్తులకి వాళ్ళకి గవర్నమెంట్ చేస్తున్నటువంటి లోపం వల్ల, కేసీఆర్ చేసిన తప్పుల వల్ల మాకందరికి అన్యాయం జరిగింది. మళ్ళీ మేము అంతే ఎందుకంటే మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము ఆ ఫలాలు వీళ్ళకి అందించాలి, ఒక కార్పొరేషన్ ఏందో అని రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు 250 గజాలు అమరవీరుల తల్లిదండ్రులకి, ఉద్యమకారులకి 25,000 రూపాయలు ఇస్తామని అన్నారు. అందుకనే ఆ 25,000 రూపాయలు 250 గజాలు ఇవ్వాలి, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ప్రకటించాలని చెప్పని మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసులలో ఈ మెమోరాండం ఇస్తున్నాం. మీరు గవర్నమెంట్కి పంపిస్తే వాళ్ళు దీని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మాకు న్యాయం జరుగుతుంది చెప్పని మేము. Thank you. చెక్క కూడా తెచ్చాను, మొక్క కూడా తీసుకొచ్చినాము.
మొక్క ఎవరి దగ్గర ఉంది?
ఓకే పెడుతున్నాను. ఇది పడుతుంది, ఇది అమ్మాయి పడుతుంది, మీ అధికారులకు ఇవ్వండి. ఇదే.
60 సంవత్సరాల నుంచి సీమాంధ్ర వలసవాదుల పెత్తనానికి వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారులు, విద్యార్థులు, మేధావులు, సంబంధ జాతి వాళ్ళందరూ కూడా ప్రాణాలు రక్తతర్పణ చేసి ఎన్నో పోరాటాలు చేసి 1200 మంది ఆత్మ బలిదానాలు చేసుకొని వందలాది మంది జైళ్లలో పడి ఆంధ్ర లాఠీలకి తూటాలకి బలై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. తెలంగాణలో జరుగుతున్నటువంటి మరణాలను ఆపుచేయటం కోసం సోనియమ్మ మానవత్వంతో చెల్లించి తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వటం జరిగింది. ఆ విధంగా మిగులు బడ్జెట్తో వచ్చినటువంటి తెలంగాణని కేసీఆర్ కుటుంబం మొత్తం సంపదనంతా అన్ని రంగాల్లో ఉన్నటువంటి ఆదాయాన్ని మొత్తం దోచుకొని ఆ కుటుంబం లెక్కలేనంత సంపాదన ఇవాళ సంపాదించిందనే విషయాన్ని భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా తెలుస్తుంది. ఇతర దేశాలలో వాళ్ళు ఏ విధంగా కోటాను కోట్లు దాచిపెట్టిరో ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల్ని బట్టి తెలుస్తున్నది తెలంగాణ సమాజానికి. ఆ విధంగా సంపాదించుకున్నటువంటి కేసీఆర్ తెలంగాణ ఉద్యమకారులను కానీ, నిరుద్యోగులను కానీ, అమరవీరుల కుటుంబాలను కానీ గాలి కొదిలేసిండు. ఆ పరిస్థితులని ఆసరా చేసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకి కేసీఆర్ మీద ఉన్న వ్యతిరేకతని ఆసరా చేసుకొని తెలంగాణ సమస్యలు, ఉద్యమకారులకి, అమరవీరుల కుటుంబాలకి మేము కడుపులో పెట్టుకొని చూసుకుంటాం, భద్రత కల్పిస్తాం అని చెప్పని మేనిఫెస్టోలో 250 గజాలు, ప్రతి ఉద్యమకారుడికి 25,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ హామీ ఇచ్చారు. కాబట్టి ఉద్యమ కుటుంబాలు కానీ, నిరుద్యోగులు కానీ, తెలంగాణ సమాజం మొత్తం కూడా కాంగ్రెస్ వైపు మళ్ళీ గంప గుత్తగా ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి 2 సంవత్సరాలైంది. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎంతసేపు ఉన్నా సరే వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు మాత్రమే దృష్టి పెడుతున్నారు.
రిక్వెస్ట్ మేము తెలంగాణ సంరక్షణ సమితి తరఫున ఉద్యమకారులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ఎందుకంటే వారి త్యాగాలు, వాళ్ళ ప్రాణాలు త్యాగాల వల్ల సిద్ధించినటువంటి రాష్ట్రంలో ఉద్యమకారులకు, అమరవీరుల తల్లిదండ్రులకి అన్యాయం జరిగింది.
ఈ రాష్ట్రాన్ని ఏలటానికి, ఈ పవర్ రావటానికి, ఈ పార్టీ అధికారంలోకి రావటానికి ఎవరైతే కారకులో వాళ్ళని మాత్రం పట్టించుకున్న పాపన పోలేదు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఇవాళ
అందుకే నా ఫలాలు వాళ్ళకి అందట్లేదు.
మూసి సుందరీకరణ అని చెప్పి, గ్రీన్ సిటీ అని చెప్పి, రింగ్ రోడ్ అని చెప్పి, అందాల పోటీలని దాదాపు లక్షల కోట్లు, వందల కోట్లు వాటికి ఆగం చేస్తున్నాడు.
వీళ్ళందరూ కూడా రాస్తారోకోలు, ధర్నాలు చేసినటువంటి వాళ్ళు, ఓఈసీడీలో పడ్డవాళ్ళు, జైళ్ళల్లో పడ్డవాళ్ళు. మీ అంత కేసీఆర్ ప్రతిష్టం ఈ జైల్లో కూడా ఉన్నాం. అట్లా వచ్చినటువంటి రాష్ట్రంలో ఆ ఫలాలు వీళ్ళకి అందకుండా కార్పొరేట్ ఏ విధంగానైనా ఆదుకోవాలి అనే మనసు రావట్లేదు.
కానీ ఆయనకి పవర్ ఇచ్చిన వాళ్ళకి మాత్రం కాబట్టి గవర్నమెంట్ చేస్తున్నటువంటి లోపం వల్ల, కేసీఆర్ చేసిన తప్పుల వల్ల మాకు అందరికీ అన్యాయం జరిగింది.
కాంగ్రెస్ పెద్దలారా, మీకు తెలుసు ఈ రాష్ట్రము ఎవరి త్యాగాల వల్ల సిద్ధించిందో, ఎవరి వల్ల మీకు అధికారం వచ్చిందో, ఎవరి వల్ల మీరు ఇవాళ ఈ పాలన చేస్తున్నారో, మీరందరూ కూడా మంత్రులు అయ్యారంటే, మీరందరూ ఎమ్మెల్యేలు అయ్యారంటే, మీరందరూ కూడా కార్పొరేషన్ చైర్మన్లు, ఎమ్మెల్సీలు అయ్యారనంటే ఉద్యమకారుల త్యాగాల వల్ల, అమరవీరులు ఆత్మతర్పణ చేసుకోవడం వల్ల, ఇవాళ వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, ఇవాళ వాళ్ళ భార్యలు కానీ రోడ్డు మీద పడ్డారు.
మళ్ళీ మేము మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము ఆ ఫలాలు వీళ్ళకి అందించాలి, ఒక కార్పొరేషన్ ఏర్పాటు, రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వాళ్ళు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టారు. 250 గజాలు అమరజీవుల తల్లిదండ్రులకి, ఉద్యమకారులకి 25,000 రూపాయలు ఇస్తామని అన్నారు.
కానీ పాలకులారా, మీరు మర్చిపోతున్నారు, త్యాగాలు చేసి రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళని గాలి వదిలేయటం అనేది మాత్రం ఇది కరెక్ట్ కాదు, మానవత్వం కాదు.
అందుకనే ఆ 25,000 రూపాయలు 250 గజాలు ఇవ్వాలి, కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు ప్రకటించాలని చెప్పని మేము రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసులలో ఈ మెమోరాండం ఇస్తున్నాం.
మీరు ఇప్పుడైనా సరే మేలుకోవాలి. మీ కోటరీ కోసం మీరు మంత్రులను ఎట్లా ఇప్పించుకోవాలి, వాళ్ళకి ఎట్లా కాంట్రాక్టర్లు ఇప్పించుకోవాలి, వాళ్ళకి ఎట్లా కార్పొరేషన్లు ఇప్పించాలనే ఆలోచనే ఉంది తప్ప మీరు మాత్రం ఉద్యమకారులని, అమరవీరుల తల్లిదండ్రులని ఎట్లా ఓదార్చాలి, ఎట్లా ఆదుకోవాలి, ఈ తెలంగాణ ఫలాలు వాళ్ళకి ఏ విధంగా అందాలి అనే ఆలోచన మాత్రం మీరు చేయట్లేదు.
దీన్ని గవర్నమెంట్ కూడా పంపిస్తే వాళ్ళు దీని మీద ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మాకు న్యాయం జరుగుతుంది.
అది మీకు మంచిది కాదు, గవర్నమెంట్ కు మంచిది కాదు, తెలంగాణ సమాజానికి కూడా మంచిది కాదు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఖచ్చితంగా రేపు జూన్ 2వ తారీఖు నాడు కనుక ఉద్యమకారుల కార్పొరేషన్ కనుక ఏర్పాటు చేయకపోతే కేసీఆర్ కి ఏకతైతే పట్టిందో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని కూడా తీసుకెళ్లి ఆ మూసీ నదిలో కలుపుతామని చెప్పని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తున్నాం. మేము ఖచ్చితంగా అన్నది అన్నట్టుగా ఆంధ్ర వలసవాదులకి దెబ్బలు తిని మేము ప్రాణాలు అర్పించి ఎట్లయితే రాష్ట్రాన్ని సాధించుకున్నామో, ఎట్లనైతే కేసీఆర్ చేస్తే బొంద పెట్టినామో, రేపు కాంగ్రెస్ పార్టీని కానీ రేపు రేవంత్ రెడ్డిని కూడా ఖచ్చితంగా మా డిమాండ్స్, మా హక్కుల్ని, మా ఆస్తిని మా తెలంగాణ అమరవీరులకి, మా తెలంగాణ అమరవీరుల తల్లిదండ్రులకి, మా ఉద్యమకారులకు గనక చెందకపోతే మేము ఖచ్చితంగా రాజకీయ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
Thank you madam.
జూన్ 2వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ అధికారికంగా కార్పొరేషన్ కనుక ఏర్పాటు చేయకపోతే ఉద్యమకారులు కానీ అమరవీరుల కుటుంబాలు కానీ రాజకీయ నిర్ణయం కనుక తీసుకున్నట్టయితే రాష్ట్రం అల్లకల్లోలం అవుతుంది, మీ గవర్నమెంట్ ఉండదు, దిగిపోతుంది. మళ్ళీ మీరు కేసీఆర్ కి బంగారు పళ్ళెంలో పెట్టి ఇచ్చినటువంటి పరిస్థితి రానియొద్దు అని చెప్పని మేము ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జై తెలంగాణ, తెలంగాణ జై తెలంగాణ, జై తెలంగాణ.